పన్నెండు సంవత్సరాల కాలం నుంచి రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారు. గత ప్రభుత్వం ఏ ఒక్క సమస్య పరిష్కారం చేయలేకపోవటం వలన గత ఎన్నికల్లో ఆ ప్రభుత్వ స్థానంలో నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు కావటానికి రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులందరూ కూడా పనిచేయటం అనేది జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం తాము మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలను అమలు చేయమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వ రిటైర్ ఉద్యోగుల సంఘం కోరుతుంది. వారు మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాల్లో ముఖ్యంగా మనం చూసినట్టయితే పాత పెన్షన్ విధానాన్ని కొనసాగిస్తామని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. ఆ పాత పెన్షన్ విధానం అమలు చేయమని చెప్పేసి కోరుతున్నాం. అట్లాగనే పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు ఏవైతే ఉన్నాయో అధికారంలోకి రాగానే పెండింగ్లో ఉన్నటువంటి డిఏలన్నీ కూడా ప్రకటిస్తామని, అదేవిధంగా ఇరవై మూడు జూలై నుంచి అమలు కావాల్సినటువంటి పిఆర్సీ ఏదైతే ఉందో ఆ డేట్ నుంచే అమలు చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. రిటైర్డ్ ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్ ఏదైతుందో నగదు రహిత వైద్యం ఏదైతుందో అన్ని ప్రభుత్వ, ప్రైవేటు, కార్పొరేట్ ఆసుపత్రుల్లో నగదు రహిత వైద్యం అందించమని చెప్పేసి కోరుతున్నాం. ఎందుకంటే రిటైర్డ్ ఉద్యోగుల శరీరంలో పటుత్వం అనేది తక్కువగా ఉంటుంది. అదేవిధంగా జబ్బులు వచ్చేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంది. అనేక రకాల జబ్బులతో అనేక మంది పెన్షనర్స్ ప్రభుత్వ హాస్పిటల్లో సౌకర్యాలు లేక ప్రైవేట్ ఆసుపత్రుల్లో చేరి సరైనటువంటి సకాలంలో ట్రీట్మెంట్ చేయించుకోలేక ఆ ప్రైవేట్ హాస్పిటల్ అయ్యేటువంటి ఖర్చు భరించలేక పిట్టల్లా రాలిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము ప్రధానంగా కోరుకునేది ఏంటంటే అన్ని ప్రభుత్వ, ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రుల్లో నగదు రహిత వైద్యం ఏదైతే ఉందో దాన్ని అందించమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అది గత ప్రభుత్వం కూడా వన్ ఎయిటీ సిక్స్ జీవో అని చెప్పేసి ఏర్పాటు చేసింది. కానీ ఆ వన్ ఎయిటీ సిక్స్ జీవో తర్వాత అధికారం కోల్పోయిన తర్వాత ఆ వన్ ఎయిటీ సిక్స్ జీవో ప్రకారం ప్రకారంగా ఒక కమిటీని వేసేసి స్టేట్ లెవెల్లో ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేయమని చెప్పేసి కోరుతున్నాం. ఆ ట్రస్ట్లో కూడా మేము కూడా పెన్షనర్స్గా మేము కూడా మా వంతు కంట్రిబ్యూషన్ ఇస్తామని చెప్పేసి ప్రతి నెలా ఇస్తామని చెప్పేసి మేము కూడా చెప్తున్నాం. మేము ఇచ్చినటువంటి కంట్రిబ్యూషన్కి రాష్ట్ర ప్రభుత్వం మరికొంత కంట్రిబ్యూషన్ కలిపి ఒక ట్రస్ట్ లాగా ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ ద్వారా ఫండ్ హాస్పిటల్కి అందించేసేసి నగదురహిత వైద్యం అందించాలనేది మా ప్రధానమైన డిమాండ్. అది ఇస్తానని అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం రెండు సంవత్సరాల కాల పరిమితి అయిపోయినా కానీ ఏమాత్రం కూడా పట్టించుకునే పరిస్థితి ఉంది. అదేవిధంగా గత ప్రభుత్వం పెన్షనర్స్కి అమౌంట్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందించలేక వారి సర్వీసును పొడిగించడం అనేది జరిగింది. వారందరూ కూడా ఇరవై నాలుగు మార్చి తర్వాత రిటైర్ అవుతున్నారు. వాళ్ళకి సంబంధించి ఇప్పటివరకు కూడా పదహారు వేల కోట్ల రూపాయలు బకాయిలు వాళ్ళకి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఆ బకాయిలు ఇవ్వని కారణంగా ఆందోళనకు గురైనటువంటి ఆ రిటైర్డ్ ఉద్యోగులు చాలామంది మరణిస్తున్నారు. ఇప్పటికే అరవై మంది పైగా రాష్ట్ర స్థాయిలో రాష్ట్రం మొత్తం మీద చనిపోయినట్టుగా రిపోర్టులు ఉన్నాయి. కాబట్టి ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఆ పదహారు వేల కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో ఇవ్వమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వ రిటైర్ ఉద్యోగుల సంఘం కోరుతుండగా.